మేనమామ ఇంట్లో బంగారు నగలు చోరీ చేసిన నిందితురాలిని ప్రకాశం జిల్లా పోలీసులు అరెస్టు చేశారు. పదిహేను లక్షల రూపాయల విలువైన ఇరవై ఐదు సవర్ల బంగారం స్వాధీనం చేసుకున్నారు. రెండు వేల ఇరవై మూడు నవంబర్ నాలుగున కనిగిరిలోని మేనమామ ఇంట్లో అఖిల చోరీ చేసినట్లు పోలీసులు తెలిపారు. పలు కోణాల్లో విచారణ చేయగా సంవత్సరం తర్వాత నిందితురాలు పట్టుబడినట్లు ఎస్పీ తెలిపారు.
బత్తుల వెంకటరమణ అనే ఒక వ్యక్తి ఇంట్లో దాదాపు పదహైదు లక్షల రూపాయలు విలువైనటువంటి బంగారు దొంగతనం జరిగింది. ఈ వెంకటరమణ మేనకోడలైనటువంటి వేముల అఖిల, ఈ అమ్మాయికి వీళ్ళ మేనమామ ఇంటికి అప్పుడప్పుడు వచ్చిపోతుండేది. వాళ్ళ ఇంట్లో బంగారు ఎక్కడెక్కడ పెడతారో తెలుసు. రెండు, బయట వెళ్ళినప్పుడు తాళాలు ఎక్కడ పెడతారనేది అమ్మాయికి బాగా ఐడియా ఉంది. ఎందుకంటే ఆ ఇంటికి రెగ్యులర్గా వెళ్ళటం, ఎన్ని చూడడం జరుగుతుంది. సో ఒకరోజు వాళ్ళ మామ మేనమామ వేరే పనిగా బయటకు వెళ్ళినప్పుడు బంగారు నగలు దాదాపు ఇరవై ఐదు సవర్ల నగలు తీ నగలు తీసుకొని ఈ అమ్మాయి వెళ్ళిపోయి మళ్ళీ సేమ్ తాళాలు ఎక్కడ అన్నీ లాక్ చేసి ఎక్కడ వేసి ఆ తాళాలు ఎక్కడ ఉన్నాయో మెట్ల కింద పెట్టి వెళ్ళిపోవడం జరిగింది. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈ నగలన్నీ తీసుకొని వెళ్ళి అమ్మేస్తే ఎక్కువ డబ్బులు వస్తుంది కదా అనే ఉద్దేశంతో ఇవన్నీ పే చేసి ఇవన్నీ తీసుకువెళ్ళే సమయంలో మనకు ఆల్రెడీ లోకల్ సిఐ, ఎస్ఐ వీళ్ళ టీం అంతా కూడా ఒక అబ్జర్వేషన్ పెట్టున్నారు, ఆ సిడిఆర్ల అనాలిసిస్ అన్నీ కూడా. సో ఒక అవగాహనకు వచ్చిన తర్వాత నిన్న ఈ అమ్మాయిని పట్టుకుంటే మనకు మొత్తం ఈ గోల్డ్ అంతా కూడా రికవరీ చేయడం జరిగింది.